అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అప్పలాయగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో మంగళవారం ఉదయం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. ఆలయంలో జూన్ ఆరు నుండి పదహైదో తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్న విషయం విదితమే. బ్రహ్మోత్సవాల ముందు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఈ సందర్భంగా మంగళవారం తెల్లవారుజామున సుప్రభాతంతో స్వామివారిని మేల్కొలిపి తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం జరిపి ఉదయం ఎనిమిది నుండి పదిన్నర గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితరాలని వస్తువులను నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను ఉదయం పదకొండు గంటల నుండి సర్వదర్శనానికి అనుమతించారు. ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనంలో ఆలయ ఏఈఓ దేవరాజులు, సూపరింటెండెంట్ శ్రీవాణి, ఆలయ అర్చకులు సూర్యకుమార ఆచార్యులు, senior assistant Shivakumar, junior assistant Balaji, ఇతర ఉన్నత అధికారులు పాల్గొన్నారు.
ఆరో తారీఖు సాయంత్రం శ్రీవారి బ్రహ్మోత్సవం అంకురార్పణం ప్రారంభమై ఏడవ తారీఖు ఉదయం శనివారం రోజున ధ్వజారోహణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలానే పదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆర్జిత కళ్యాణ మహోత్సవం, పదకొండవ తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల దగ్గర నుంచి గరుడ సేవ, అలానే పదవ పదహారో తారీఖు పది పదిహేనవ తారీఖు శ్రీవారి చక్ర స్నానంతో ఈ యొక్క బ్రహ్మోత్సవం పూర్తవుతుంది. బ్రహ్మ చేసినటువంటి ఉత్సవాలు కాబట్టి ఈ ఉత్సవాన్ని బ్రహ్మోత్సవాలు అని చెప్పి చెప్తారు. కావున ధ్వజపట ఆరోహణ ఈ యొక్క ఏడవ తారీఖు ఉదయం పూట గరుత్మంతుల వారు ధ్వజపటం మీద చిత్రలిఖితమైనటువంటి ధ్వజపటం మీద గరుడ పటాన్ని ఆరోహణ చేయటం ద్వారా ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయని దేవతలందరూ వచ్చి వారి వారి హవిస్సులను స్వీకరించవలసిందిగా గరుత్మంతుల వారు దేవతలందరూ ఆహ్వానం చేస్తారు. ఈ పది రోజుల పాటు దేవతలందరూ ఈ యొక్క ఆలయంలో కొలువుంటారని చెప్పేసి ఆగమ శాస్త్రాలు చెప్పబడుతున్నాయి.
అప్పలాయగుంటలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా యాత్రికులందరికీ భోజన వసతి, రవాణా సౌకర్యాలు, ఆరోగ్య సౌకర్యాలకు సంబంధించిన వసతులన్నీ ఏర్పాటు చేయబడింది. కావున భక్తాదులందరూ విచ్చేసి వాహన సేవలు అన్నింటిలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.